రాహుల్ మరియు రూత్లకు కొత్తగా వివాహం జరిగింది. పరస్పర ప్రేమ అనురాగాలతో వాళ్ళ జీవితం సంతోషంగా ప్రారంభమైంది. ఒకరితో ఒకరు గంటల తరబడి మాట్లాడుకుంటూ ఆనందంగా సమయం గడుపుతూ ఇల్లంతా నవ్వుల హరివిల్లులా ఉండేది. రూతేమో దేవుడు తనకు ఎంతో ప్రేమించే భర్తను ఇచ్చాడని చాలా సంబరపడింది. ప్రతిరోజు ప్రేమలో మునిగిపోతూ జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదిస్తున్నారు. ఆ రోజు రాత్రి రాహుల్, రూత్ ఇంకా అత్తగారు శాంతమ్మ కలిసి భోజనం చేస్తున్నారు.
<laughs> నువ్వు చేసినట్లు చపాతీలు ప్రపంచంలో ఎవరూ చేయలేరు తెలుసా?
<laughs> నిజమా? అదంతా మీ ప్రేమ వల్లనే.
మిమ్మల్ని ఇలా చూస్తుంటే మనసంతా ప్రశాంతంగా ఉంది. రూత్ మన ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి నీలో చాలా మార్పు చూస్తున్నాన్రా. ఎప్పుడూ ఇలానే ఒకరినొకరు అర్థం చేసుకుని సంతోషంగా ఉండండి.
వాళ్ళ జీవితంలో కొన్ని నెలలు ఆనందంగా గడిచాయి. కానీ రోజులు గడిచే కొద్దీ రాహుల్లో మార్పు మొదలైంది. ఉద్యోగంలో ఒత్తిడి, కొత్త పరిచయాలు, స్నేహాలు అన్నిటి కారణంగా భార్యను నిర్లక్ష్యం చేయసాగాడు. రాను రాను ఇంటికి ఆలస్యంగా వచ్చేవాడు. ఇంట్లో ఉన్న కాస్త సమయం కూడా ఫోన్లో నిమగ్నమై ఉండేవాడు. ఎక్కువసేపు ఫ్రెండ్స్తో ఫోన్లో మాట్లాడుతూ రూత్ పలకరించినా ఎదురుపడినా పట్టించుకోకుండా ఉండేవాడు. క్రమంగా వారి మధ్య మాటలు తక్కువైపోయాయి. ఒకప్పుడు వారి మాటలు, నవ్వులు గోడల్లో ప్రతిధ్వనించేవి. ఇప్పుడు ఇల్లంతా కేవలం నిశ్శబ్దం అలుముకుంది. రూత్ భర్తపై చూపుతున్న ప్రేమలో కొంచెం కూడా భర్త నుండి పొందకపోవడంతో చాలా నిరాశ చెందేది. తన మనసు భారంగా మారుతుంది. ఓదార్పు కోసం నిత్యం దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేస్తుంది. ప్రతిరోజు కన్నీటితో యేసుప్రభువు పాదాలను తడుపుతూ ఆయన ముందు తన హృదయాన్ని కుమ్మరించేది. యేసుప్రభు, నాకు నిజమైన తోడువు నీవే. నా భర్త నన్ను పట్టించుకోకుండా ఎందుకు లోకం వైపు చూస్తున్నాడో నాకు తెలియడం లేదు. మా మధ్య ప్రేమను నిలబెట్టండి. నేను మనుష్యులను ఆశ్రయించడం లేదు. ఎందుకంటే నా నిజమైన స్నేహితుడవు నీవే ప్రభు. నా భర్త హృదయాన్ని మార్చండి. ఆయన మిమ్మల్ని నన్ను ప్రేమించే మనసు ఇవ్వమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
తల్లి, నీ హృదయము కలవరపడనీయకు. నాయందు విశ్వాసముంచుము. నాయందు విశ్వాసముంచువారు సిగ్గుపడరు.
ప్రార్థనలో ఉన్న రూతుతో యేసయ్య దర్శనమందు మాట్లాడారు. ఆమె నిరాశపడకుండా ధైర్యం తెచ్చుకుని ప్రతిరోజు యేసయ్యకు మోకాళ్లపైన ప్రార్థించేది. రాహుల్లో వచ్చిన మార్పుని తల్లి శాంతమ్మ కూడా గమనిస్తుంది. ఒకరోజు తన కొడుకుని కూర్చోబెట్టి ఇలా మాట్లాడుతుంది.
నాన్న రాహుల్, రూత్ మన కుటుంబంలోకి రావడం మన అదృష్టం. తను మంచి భార్యగా, మంచి కోడలిగా తన బాధ్యతను ఎంతో చక్కగా నిర్వర్తిస్తుంది. కానీ ఈ మధ్య తన ముఖంలో సంతోషం కనబడటం లేదు. నువ్వు తనతో ప్రేమగా మాట్లాడుతున్నావా?
అమ్మా, నువ్వు కూడా అదే ప్రశ్న అడుగుతున్నావు. నువ్వు నన్ను చూడట్లేదా? నా పనిలో నేను ఎంత బిజీగా ఉంటున్నానో. ప్రేమంటే ఎప్పుడు ఎదురుగా కూర్చొని కబుర్లు చెప్పడమేనా? నాకు అంత టైం లేదమ్మా. నువ్వైనా అర్థం చేసుకొని తనకి అర్థమయ్యేలా చెప్పు.
చూడు రాహుల్, నువ్వు పనిలో బిజీగా ఉంటావని తెలుసు. నీకు తీరిక లేదని తెలుసు. భార్య అంటే నీకు కావలసినవన్నీ అందించి ఇల్లంతా చక్కదిద్ది, పిల్లలు పుట్టాక వాళ్ళ ఆలనా పాలనా చూస్తూ, వాళ్ళని చదివిస్తూ తీరిక లేకుండా నీకోసమే ఇవన్నీ చేస్తుంది. మనసంతా నిన్నే నింపుకొని తను చేస్తున్న శ్రమ అంతటినీ మర్చిపోయి నీతో గడిపే ఆ కొద్ది సమయాన్నే శ్రేష్టంగా ఎంచుకుంటుంది. నాన్న రాహుల్, అలాంటి భార్య దొరకడం నిజంగా ఎంత మేలో తెలుసా? రూత్ నీకు దేవుడిచ్చిన వరం.
అమ్మా, నాకిదంతా తెలుసు. నేను కూడా తనని ప్రేమిస్తున్నాను. అందుకే కదా తనకి ఏ లోటు రాకుండా చూసుకుంటున్నాను. కానీ సమయమంతా తనతో గడపలేను కదా. నాకు నా ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయాలి అని అనిపిస్తుంది కదా. కాసేపు టీవీ చూడాలని, కాసేపు బయట తిరగాలని కూడా అనిపిస్తుంది. కేవలం టైం అంతా తన ఎదురుగానే కూర్చొని ఉండలేను కదమ్మా.
అది కాదురా.
శాంతమ్మ చెప్పేది పూర్తిగా వినిపించుకోకుండా రాహుల్ లేచి వెళ్ళిపోతాడు. వాళ్ల మాటలు గదిలో నుండి వింటున్న రూత్ చాలా బాధపడుతుంది. అయినా విశ్వాసం కోల్పోకుండా ప్రార్థనలో నిలకడగా ఉంటుంది. ఆ రోజు చర్చిలో స్త్రీల కూడికకు వెళ్ళినప్పుడు సిస్టర్ మేరీ ఈ విధంగా ప్రసంగిస్తారు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండు నుండి ఈ విధంగా వ్రాయబడింది. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడియుండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సయ్యున్నలాగున పురుషుడు భార్యకు శిరస్సయ్యున్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను. స్త్రీలుగా మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
భర్త విషయంలో ఏదైనా పొరపాటు ఉంటే వారితో గొడవ పడటం, వారిని నిందించడం దేవుని చిత్తం కాదు. ప్రేమతో వారిని మార్చుకోవాలి. మిమ్మల్ని బట్టి వారు కూడా దేవుని దగ్గరకు వస్తారు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును అని ఉంది. మీ భక్తి, మీ విశ్వాసమే మీ భర్తలను మారుస్తుంది.
చర్చిలో చెప్పిన సందేశం రూత్ని ఇంకా బలపరిచింది. ఒక్కోసారి తన భర్త తనతో ప్రేమగా ఉండటం లేదని తనని ప్రశ్నించడం, అలిగి తనతో మాట్లాడకుండా తినకుండా ఉండటం చేసేది. కానీ ఇంకెప్పుడూ ఆ విధంగా ప్రవర్తించకూడదని నిర్ణయించుకుంది. తన భర్త రోజులో ఒక పది నిమిషాలు తనతో మాట్లాడినా ఆ సమయంలో తనతో ఎటువంటి కోపం, అసహనం చూపించకుండా ప్రేమగా మాట్లాడేది. తన భర్త చేయి పట్టుకొని రెండు నిమిషాలైనా ప్రార్థించి పడుకునేది. ఒకరోజు రాహుల్ ఆఫీస్లో పెద్ద సమస్య ఎదుర్కొంటాడు. ఫైనల్ అవ్వాల్సిన డీల్ మధ్యలో ఆగిపోతుంది. అది కూడా తన కారణంగానే అని బాస్ నిందిస్తాడు. తనకు వచ్చే ప్రమోషన్ ఆగిపోవడమే కాకుండా ఉద్యోగం కూడా పోతుందేమోనన్న పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు. ఆ స్థితిలో తన ఫ్రెండ్స్ ఇంకా కొలీగ్స్ కూడా తనని పట్టించుకోరు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. రాహుల్ ఒక్కసారిగా తెలియని డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. రూత్ తన పరిస్థితిని చూసి తనకి ధైర్యం చెప్తుంది.
నా ప్రపంచం ఒక్కసారిగా తలకిందులైపోయింది. నేను దేనికోసం ఇంతగా కష్టపడ్డానో అదంతా చిన్న మిస్టేక్ వల్ల కుప్పకూలిపోయింది. అందరూ నన్ను చేతకాని వాడిలా చూస్తున్నారు.
మీరు వర్రీ అవ్వొద్దు, మళ్ళీ ప్రయత్నించండి. నేను మీకు తోడుగా ఉంటాను. ఏ సహాయం కావాలన్నా చేస్తాను అంటూ తను కుమిలిపోకుండా పక్కనే ఉంటూ తన భర్త చేస్తున్న కొత్త ప్రాజెక్ట్కి తను కూడా రీసెర్చ్ చేసి తన జ్ఞానమును, తన సమయమును అందిస్తుంది. దేవుని వాగ్దానాలను చూపిస్తూ తనతో కలిసి ప్రార్థిస్తుంది. తన భార్య తనని ఎంత ప్రేమిస్తుందో అర్థం చేసుకుని ఇన్నాళ్ళు తనని నిర్లక్ష్యం చేసినందుకు రాహుల్ బాధపడతాడు.
నువ్వు నన్ను ఇంత ప్రేమిస్తున్నావు, నా కోసం ఇంత శ్రమ పడుతున్నావు. నిన్ను సరిగ్గా పట్టించుకోకుండా నీ ప్రేమను నిర్లక్ష్యం చేశాను. నేను నీకు తగినవాణ్ణి కాదు.
అయ్యో, మీరలా అనొద్దు. ప్రేమ అంటే అంతే కదా. పరిస్థితులను బట్టి ప్రేమ మారదు. దూరం, నిశ్శబ్దం ప్రేమను మార్చలేవండి. నిజమైన ప్రేమ సమాధానాన్ని వెతుకుతుంది, అన్నిటినీ ఓర్చుకుంటుంది.
నువ్వు నాకు దొరకడం నిజంగా నా అదృష్టం. నా పరిస్థితి బాగోపోతే నా ఫ్రెండ్స్ అంతా నన్ను విడిచిపెట్టేశారు. కానీ నువ్వు మాత్రమే నా పక్కన నిలబడ్డావు. I love you Ruth.
అంటూ కన్నీళ్లతో భార్యని హత్తుకుంటాడు. తన భర్తలో వచ్చిన మార్పుకి రూత్ చాలా సంతోషిస్తుంది. తన భర్త ఉద్యోగం గురించి దేవుని సన్నిధిలో కన్నీటితో విజ్ఞాపన చేస్తుంది. దేవుని కృప వల్ల రాహుల్ చేసిన ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుంది. తనకి ప్రమోషన్ కూడా వస్తుంది. ఎవరైతే ఆఫీస్లో తనని పట్టించుకోలేదో వాళ్ళు కోరి కోరి మాట్లాడుతూ దగ్గరవ్వడం మొదలు పెడతారు. దేవుడు రాహుల్ని కూడా విశ్వాసంలో బలపరచడం ద్వారా సత్యం ఏంటన్నది గ్రహిస్తాడు. కష్టంలో, శ్రమలో, దుఃఖంలో తనకు తోడుగా నిలిచిన భార్య ప్రేమకు సాటి ఏదీ రాదని బలంగా నమ్ముతాడు. ఆదివారం వారు చర్చికి వెళ్తారు. పాస్టర్ శామ్యూల్ వాక్యం బోధిస్తూ,
వివాహం అన్ని విషయములలో ఘనమైనది. భార్యాభర్తలు ఒకరికి ఒకరుగా కలిసి జీవించాలి. ముఖ్యంగా భర్తలు మీ భార్యలను అర్థం చేసుకుని మీకంటే మీ భార్యలను ఎక్కువగా ప్రేమించాలి. భార్యలు మీ భర్తలకు విధేయులుగా ఉండాలి. ఇది దేవుని క్రమము.
రాహుల్ దేవుని భయంలో, వాక్యములో, విశ్వాసంలో, ప్రేమలో ఎదగడం ప్రారంభిస్తాడు. శాంతమ్మ కూడా కొడుకులో వచ్చిన మార్పును చూసి చాలా సంతోషిస్తుంది. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకుంటుంది అని దేవుని వాక్యమును నెమరు వేసుకుంటుంది. ఇలా వారి జీవితాలు క్రీస్తులో బలపడుతూ, ప్రార్థనలో గడుపుతూ, ప్రేమ సమాధానాలతో ఎన్నో మేలులు అనుభవిస్తూ ముందుకు సాగాయి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. అలానే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని కథలు ముందుగా చూడాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.